హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే పెన్షనర్లకు గుడ్ న్యూస్, లైఫ్ సర్టిఫికెట్ గడువు పొడిగింపు అంటూ ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. పెన్షనర్లు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ విధానంలో లైఫ్ సర్టిఫికెట్ విధిగా సమర్పించాల్సి ఉంది. నిర్ణీత గడువులోగా సమర్పించకుంటే పెన్షన్, ఇతర సౌకర్యాలు నిలిచిపోతాయి. వాస్తవానికి లైఫ్ సర్టిఫికెట్ సమర్పించేందుకు ప్రభుత్వం విధించిన గడువు డిసెంబర్ ముప్పై ఒకటి, అంటే మరో పద్దెనిమిది రోజుల్లో ముగియనుంది. కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు పెన్షన్ కొనసాగించేందుకు లైఫ్ సర్టిఫికెట్ సమర్పించాల్సి ఉంటుంది. వాస్తవానికి ప్రభుత్వం డిసెంబర్ ముప్పై ఒకటి చివరి తేదీగా నిర్ణయించింది. అయితే ఇప్పటి గడువును ఓ నెల రోజుల పాటు పొడిగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ఒకటి వరకు పెన్షనర్లు లైఫ్ సర్టిఫికెట్ సమర్పించవచ్చు. లైఫ్ సర్టిఫికెట్ను ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ విధానంలో దాఖలు చేయవచ్చు. ఈ సేవ, ఈ మిత్ర, బయోమెట్రిక్ విధానం, ఆన్లైన్ పెన్షన్ పోర్టల్లో దాఖలు చేయవచ్చు. ప్రస్తుతం పెన్షనర్లు లైఫ్ సర్టిఫికెట్ సమర్పించే గడువు తేదీ వచ్చే ఏడాది జనవరి ముప్పై వరకు, అంటే ఓ నెల రోజుల పాటు పొడిగిస్తూ రాజస్థాన్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పుడిక వచ్చే ఏడాది జనవరి ముప్పై ఒకటిలోగా లైఫ్ సర్టిఫికెట్ సమర్పించకుంటే ఫిబ్రవరి నుంచే పెన్షన్లు నిలిచిపోనున్నాయి. తిరిగి ఎప్పుడైతే సమర్పిస్తారో అప్పటి నుంచి పెన్షన్ అయితే అందుతుంది. ఇక పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికెట్ను పెన్షన్ పోర్టల్, ఈ మిత్ర, మీ సేవ, బయోమెట్రిక్, పోస్ట్ ఆఫీసు లేదా బ్యాంకుల్లో సమర్పించవచ్చు. లైఫ్ సర్టిఫికెట్ గెజిట్ అధికారి ధృవీకరణ సంతకంతో ఉండాలి. లైఫ్ సర్టిఫికెట్ లేదా జీవన ప్రమాణ పత్రం అనేది చాలా అవసరం. ఇది బయోమెట్రిక్ అనుసంధానిత డిజిటల్ పత్రం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పెన్షనర్లు విధిగా సమర్పించాల్సి ఉంటుంది.